హాయ్ ఫ్రెండ్స్, నేను మీ konaseema kurrodu pandu. ఈడేంటి ఇలా రెడీ అయ్యాడు అనుకుంటున్నారా? మా డాడీ మన వాళ్ళది పెళ్ళి ఒకటి ఉంది, వెళ్దాం రెడీ అవ్వమన్నారు. సరే మనం ఎలాగో ఖాళీ కదా, ఇంట్లో ఉండి ఏం పీకుతామని చెప్పేసి రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయాం. వెళ్ళేదారిలో ఫుల్గా మేఘం పట్టేసింది. నాకు ఎందుకు వర్షం వచ్చేస్తుంది అనిపించింది. అనుకున్నట్టు వర్షం కూడా వచ్చేసింది. అక్కడే దగ్గరలో ఉన్న పెట్రోల్ బంక్లోకి వెళ్ళి ఆగాము. మాతో పాటు చాలామంది అక్కడే ఆగిపోయారు. నేను అప్పటికే ఫుల్గా తడిచిపోయాను. వర్షం తగ్గిపోయాక ఆకాశం చూడండి ఎంత బాగుందో. ఇంక అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయాం. వెళ్ళగానే డ్రోన్ వచ్చి నా తలంతా ఆరబెట్టేసింది. ఇంక చుట్టాలందరినీ పలకరించుకుని లోపలికి వెళ్ళిపోయాను. లోపల అరేంజ్మెంట్స్ మాత్రం మామూలుగా లేవు అసలు. ఇంక అక్కడ మా వాళ్ళంతా అలా సరదాగా ఫోటోలు వీడియోలు తీసుకుంటే వీడు మాత్రం నాకేం సంబంధం లేదన్నట్టు కూర్చొని చాటింగ్ చేసుకుంటున్నాడు. అక్కడ ఈ పాపతో కాసేపు అలా ఆడుకున్నాను. ఈ లోపల మన పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వచ్చేసారు. వాళ్ళిద్దరికీ ఫొటోస్ వీడియోస్ తీయించి స్టేజ్ ఎక్కించేశారు. వాళ్ళు అలా స్టేజ్ ఎక్కగానే మేము కూడా స్టేజ్ ఎక్కేసి విషెస్ చెప్పేసి రెండు ఫోటోలు దిగి కిందకి తెచ్చాం. ఇంకా అక్కడ మన పని ఏం లేదని బయటకు వచ్చాను. బయటికి రాగానే నా చూపు ఫుడ్ పైన పడింది. అక్కడ పానీపూరి, పాన్, పావు బజ్జీ ఇంకా కొన్ని వెరైటీ ఐటమ్స్ ఉన్నాయి. మనం అవన్నీ తింటే భోజనం చేయలేం కాబట్టి పానీపూరి ఒకటి టేస్ట్ చేశాను. టేస్ట్ అదిరిపోయింది. ఇంకా తిన్నాక హ్యాండ్ వాష్ చేసుకుని టిఫిన్స్ దగ్గరకు వచ్చాను. టిఫిన్స్లో పుల్కా, పెసరట్టు, ఉల్లి దోశ, బజ్జీ, పొట్టిక్క ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. మనం ఎలాగ టిఫిన్స్ తిన్నాం కాబట్టి భోజనం చేయడానికి వచ్చాం. అక్కడ ఎలా ఖాళీ లేదని చెప్పేసి అందరూ అలా నుంచి చూస్తున్నాం. ఈ లోపల వీడు స్టైల్గా నడుస్తాను వీడియో తీయని అన్నాడు. వీడు వాకింగ్ చూసి అయితే నాకు సాంగ్ గుర్తొచ్చింది.
స్టైలు చంద్రుడు, గొట్టాలకు మాడలు, సకానైన మిత్రుడు, మోడలింగ్ల టాపర్, స్టైలిస్ట్ సూర్యుడు.
నేను కూడా అలా ట్రై చేశాను. ఇంకా అందరం ఫోటోలు వీడియోలు తీసుకుని భోజనం చేసి బయటకు వచ్చాం. బయటకు రాగానే ఒక పాన్ తీసుకుని తినేసాను. ఈ లోపల మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అలా చల్లని వాతావరణంలో అందరం చల్లచల్లగా ఐస్ క్రీమ్ తీసుకుని తినేసాం. ఈ లోపు ఆర్కెస్ట్రా వాళ్ళు అయితే అబీబీ అబీబీ అంటే సాంగ్ వేశారు. అది అవగానే తిన్నదంతా అరగడానికి పక్కన ఉన్న చిన్నపిల్లల పార్క్ అయితే వచ్చేసాం. వచ్చి రాగానే ఇది ఎక్కేసాను. దీని పేరేంటో నాకు తెలియదు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి. మా వాడు వద్దురా అన్న ఫుల్గా తిప్పేశాడు. దెబ్బకి తిన్నదంతా బయటకు వచ్చినంత పని అయింది. ఇంకా అలా కాసేపు పార్కులో ఆడుకుని అయితే బయలుదేరిపోయాం. ఈ రోజు విశేషాలు అవే. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.